Prabhas Anushka on screen chemistry బాగా కుదిరిన జంట. వీరి జంటకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. దాంతో వీళ్ళిద్దరూ హిట్ పేర్గా ఫేమస్ అయ్యారు. బిల్లా చిత్రంలో ప్రభాస్ అనుష్కల రొమాన్స్ కి ఫిదా అయిపోయారు సినీ ప్రియులు. మిర్చి సినిమా ఘన విజయానికి ఈ జంటకి ఉన్న గ్లామర్ మరింత తోడైంది. బాహుబలి సిరీస్ చిత్రాలు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డ్స్ ని సృష్టించడంతో ప్రభాస్ అనుష్కల జంట మరింత పాపులర్ అయింది. బాలీవుడ్ మీడియాలో అయితే వీళ్ళిద్దరూ నిజ జీవితంలో కూడా ప్రేమికులేనంటూ సమీక్షలొచ్చాయి. అందులో నిజం లేదని ప్రభాస్ అనుష్క విస్పష్టంగా ప్రకటించారు. బాహుబలి తర్వాత వీరిని జంటగా తెరపై చూడాలని ఎంతగానో కోరుకున్నారు ఫ్యాన్స్. పాన్ ఇండియా చిత్రాలతో ప్రభాస్ బిజీగా ఉన్నారు. అనుష్క వేరే సినిమాలలో నటించింది. ఆమె నటించిన రీసెంట్ మూవీ నిశ్శబ్దం నిరాశపరిచింది. సైజ్ జీరో చిత్రం కోసం అనుష్క చేసిన ప్రయోగం వలన మున్పటి చామ్ని కోల్పోయింది. అప్పటి నుంచి బయటకు రాని అనుష్క రీసెంట్గా RRR success పార్టీలో పాల్గొంది. ప్రభాస్ అనుష్క జంటకి ప్రేక్షకులలో ఇప్పటికీ క్రేజ్ ఉంది. మారుతి రూపొందించనున్న హర్రర్ థ్రిల్లర్లో ప్రభాస్ సరసన ఒక హీరోయిన్ గా అనుష్కను కన్ఫర్మ్ చేయనున్నారని టాక్. ఇదే నిజమైతే డార్లింగ్ స్వీటీ జంట కన్నుల పంట చేస్తుందంటున్నారు ఫ్యాన్స్.